దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక ఆత్మీయ గీతం పాడుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మాలో మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రం నాయన, మరొకసారి మీ సన్నిధికి తీసుకుని వచ్చిన దేవ వాక్యాన్ని ధ్యానించగా నాతో మాతో మాట్లాడు ప్రభా. దేవ, ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని వీక్షిస్తున్నారో, ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నారో వారిని వారి కుటుంబాలు దీవించమని సమస్త మీ హస్తాలకు అప్పగించుకోండి. పలురావండి మహాప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మన మధ్య నా కుమార్తె మర్సీ స్వర్ణ ఉంది. మన మధ్యకు వచ్చి ఒక చక్కటి ఆత్మీయ గీతాన్ని పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.
Praise the Lord. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. చావు గోతి నుండి లేవనెత్తి నాకు జీవమిచ్చిన జీవదాత. చావు గోతి నుండి లేవనెత్తి నాకు జీవమిచ్చిన జీవదాత. వివరింతునే నీదు విశ్వాస్యత నెంతయో సవ్యంబుగా ఈ భువియందు. వివరింతునే నీదు విశ్వాస్యత నెంతయో సవ్యంబుగా ఈ భువియందు. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. సింహపు పిల్లలు ఆకలిగొనును యెహోవా సహాయుడందరికీ. సింహపు పిల్లలు ఆకలిగొనును యెహోవా సహాయులందరికీ. ఇహమందున ఏ మేలు కొదువయుండదు. ఆహా ఏమందో ఈ విశ్వాస్యతన్. ఇహమందున ఏ మేలు కొదువయుండదు. ఆహా ఏమందో ఈ విశ్వాస్యతన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఎన్నెన్నో శోధన బాధలు రేగి నన్ను కృంగదీయ పోరాడినన్. ఎన్నెన్నో శోధన బాధలు రేగి నన్ను కృంగదీయ పోరాడినన్. ఘనమైన నీ విశ్వాస్యత నాకు చూపిన కన్నా తండ్రి నిన్ను కొనియాడెదన్. ఘనమైన నీ విశ్వాస్యత నాకు చూపిన కన్నా తండ్రి నిన్ను కొనియాడెదన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. పర్వతంబులు పారిపోయినను ఊర్విలో మార్పు కలిగినను. పర్వతంబులు పారిపోయినను ఊర్విలో మార్పు కలిగినను. తరుణములో విరోధముగా పైలేచిన స్మరించేదన్నీ విశ్వాస్యతన్. తరుణములో విరోధముగా పైలేచిన స్మరించేదన్నీ విశ్వాస్యతన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఆనందముగా నీ కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. Praise the Lord.
చక్కటి ఆత్మీయ గీతాన్ని పాడినటువంటి మర్సీ స్వర్ణకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకున్నాను. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుందాం. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దనుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. ఇక్కడ ప్రభువారు వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారంటే తండ్రి ఇంటికి వెళ్తున్నారు. మరి తండ్రి ఇంటికి వెళ్తున్నారు ఎందుకంటే అక్కడ మనకి స్థలాన్ని సిద్ధపరచడానికి, మనకి నివాస గృహాలు సిద్ధపరచడానికి. మరి తండ్రి ఇంట పరలోకంలో అనేక నివాసాలు ఉన్నాయి. ఒకవేళ అవి సరిపోకపోతే నేను వెళ్ళి సిద్ధపరుస్తాను. క్రొత్త వారికి స్థలాలు, అక్కడ గృహాలు, నివాస యోగ్యమైనటువంటి గృహాలు మరి సిద్ధపరచడానికి, నిర్మించటానికి నేను వెళ్తున్నా. కాబట్టి అక్కడ స్థలానికి కొదవలేదు, అక్కడ నివాసాలకి కొదవలేదు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే యేసయ్య యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసయ్య నమ్ముకొని మరి ఆయన శిష్యులుగా ఉంటూ బాప్తీసం తీసుకొని ఆయన వెంబడిస్తూ ఆయన చిత్త ప్రకారం నడుచుకుంటూ ఉంటారో వారందరూ కూడా చనిపోయిన తర్వాత, లేకపోతే రెండో రాకడ కనుక వచ్చినట్లయితే చనిపోక ముందే మనందరం కూడా ఎత్తబడి మరి అక్కడ పరలోకంలో ఒక్కొక్కరము కూడా నివాసాలు పొందుకుంటాం. కాబట్టి ఆయన వెళ్తున్నాడు ఒక పని మీద. మరి ప్రభువారు ఒక పని మీద వెళ్తున్నారు. ఆ పని నివాసాలు, గృహాలు, మరి స్థలాలు సిద్ధపరచడానికి మనం ఏం చేయాలి? ప్రభువారు ఆ పని మీద వెళ్తున్నప్పుడు మనము ఏ పని మీద వెళ్ళాలో మార్కు సువార్త పదహారు అధ్యాయంలో చూసుకుందాం. మార్కు పదహారు పదిహేను, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. కాబట్టి ప్రభువారేమో స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్తుంటే మనం ఏం చేయాలంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. మరి అందు నిమిత్తమై అమెరికా వాళ్ళు కానీ, బ్రిటిష్ వారు కానీ, మరి ఇంకా ఆయా దేశాల వారు మన దేశానికి వచ్చారు. మరి బ్రిటిష్ వారు మనల్ని పరిపాలించే రోజుల్లోనే మరి మిషనరీలు మన దేశానికి వచ్చి మరి సువార్తను ప్రకటించారు. మరి అమెరికా వాళ్ళు కూడా వచ్చి సువార్తను ప్రకటించారు. మరి అందరికంటే ముందు యేసు ప్రభు వారి శిష్యుడైనటువంటి తోమా మన దేశానికి వచ్చి హతసాక్షిగా ఆయన మిగిలిపోయినాడు. మరి సెంట్ తోమా మౌంట్ అనేది చెన్నైలో ఉంది. అక్కడే ఆయన హతసాక్షిగా మరి చంపబడ్డాడు. కాబట్టి మొట్టమొదట మన దేశానికి వచ్చింది ఆ ప్రభువారి శిష్యుడైనటువంటి తోమా. మరి ఆయన కేరళ వచ్చి ఆ తర్వాత ఇటు చెన్నై వచ్చినాడు. కేరళలో అనేక మందికి సువార్త ప్రకటించి అనేక మంది మరి ఆ పూజారులు కానీ, బ్రాహ్మిన్స్ కానీ వారందరూ కూడా దేవుని నమ్ముకొని మరి ఇప్పటికే అక్కడ సేవ చేస్తున్నారు. అక్కడ అనేకమైన చర్చీలు, సంఘాలు స్థాపించినారు మరి సెయింట్ తోమా. కాబట్టి తరువాత మరి బ్రిటిష్ వారు కానీ అమెరికా వాళ్ళు కానీ వచ్చినారు. మరి మన దేశానికే కాకుండా మిషనరీలు అనేవారు ప్రపంచం అంతా కూడా మరి వారు మిషనరీ సేవ చేయటానికి వెళ్ళినారు. అది ఆఫ్రికా దేశం కావచ్చు, చైనా కావచ్చు, లేకపోతే నరమాంస భక్షకులు ఉండే ప్రాంతాలు కావచ్చు, క్యానిబాల్స్ నరమాంస భక్షకులు వారికి కూడా సువార్త ప్రకటించి మరి ప్రభువారు ఏదైతే చేయమని చెప్పినాడో ఆ విధంగా వారు ప్రాణాలను లెక్క చేయకుండా మరి ప్రభు కోసం అనేక మంది హతసాక్షులుగా మిగిలిపోయినారు. కాబట్టి మొట్టమొదటి పాయింట్ మనం చేయాల్సింది ఏంటంటే సువార్తను ప్రకటించాలి. మనం ఇంట్లో కూర్చుంటే లాభం లేదు, బయటికి వెళ్ళాలి.
కాబట్టి అందరికీ కూడా సువార్త ప్రకటించాలి. మరి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నా, సర్వలోకానికి వెళ్ళమన్నా. మరి వెళ్ళాలంటే దానికి కావాల్సినటువంటి ఆ వనరులన్నీ కూడా ప్రభువారే మనకి ఏర్పాటు చేస్తాడు. సరే, మొట్టమొదటి పాయింట్ మనం సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. మరి రెండో పాయింట్ మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది. ప్రభువారు మనకి స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు. మనతో పాటు ఇంకా అనేక మంది కూడా స్థలాన్ని సిద్ధపరచాలంటే మనతో పాటు మనం అనేక మందిని మనతో పాటు తీసుకుని వెళ్ళాలి పరలోకానికి. కాబట్టి మొట్టమొదటిగా మనము కూడా వెళ్ళాలి ఎక్కడికంటే సర్వలోకానికి. మరి రెండో పాయింట్ ఏంటంటే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. కాబట్టి రెండో పాయింట్ ఏంటంటే, సువార్త ప్రకటించిన తర్వాత శిష్యులనుగా చేయాలి. అంటే యేసే నమ్ముకోండి, యేసే నమ్ముకుంటే పరలోకం, లేకపోతే నరకం. ప్రభు నమ్ముకుంటే మరి పరలోకం, లేకపోతే నరక శిక్ష అని. మరి ప్రభు నమ్ముకుంటే రక్షణ, లేకపోతే శిక్ష అని ప్రకటించిన తర్వాత అందరినీ శిష్యులుగా చేయాలి. అంటే ప్రభు నమ్ముకుంటే చాలదు, శిష్యులందరూ కూడా పన్నెండు మంది శిష్యులు. మరి అందులో యూదా తప్పిపోయినాడు. మరి యూదా బదులు ఇంకొక ఆయన వచ్చిన మత్తయి అని ఆయన. అయితే ఈ శిష్యులందరూ కూడా ప్రభువాని వెంబడించారు. అదేవిధంగా మనం కూడా యేసుని నమ్ముకున్న తర్వాత ఆయన వెంబడించే వారంగా ఉండాలి. కాబట్టి ఏ విధంగా వెంబడించాలంటే తన్ను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకొని వెంబడించే వారంగా ఉండాలి. ప్రభుని వెంబడిస్తుంటే అనేకమైనటువంటి కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. మరి వాటన్నిటిని కూడా భరించాలని ప్రభువారు చెప్పినారు. మరి ప్రభువారు నమ్ముకుని చాలామంది లక్షాధికారులు అయ్యారు, కోటీశ్వరులు అయ్యారంటే మరి వారి యొక్క దృష్టి అంతా కూడా డబ్బు మీద ఉంది కాబట్టి ఆ విధంగా అయ్యారు. అయితే దేవుడు చేస్తాడు లక్షాధికారిగా. అయితే మనం సిలువనెత్తుకొని వెంబడించాలంటే కష్టాలు నష్టాలు భరిస్తూ, అంటే సువార్త ప్రకటించేటప్పుడు హింస ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి వాటన్నిటిని కూడా భరిస్తూ మరి దేవుని సేవ సువార్త అనేది చెయ్యాలి. మరి ఇంట్లో కూర్చొని మరి ఉంటే దానివల్ల మనకి ఆ డబ్బు పెరుగుతుంది.
మనకి పాపులారిటీ పెరుగుతుంది. ఒక సంఘాన్ని కట్టుకొని ఆ సంఘంలోనే ఉంటూ ఉంటే మనకంతా కూడా క్షేమంగానే ఉంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు బయటికి వెళ్ళి, నువ్వు ఎప్పుడైతే వీధుల్లోకి వెళ్ళి నువ్వు కరపత్రికలు పంచుతావో, సువార్త చేస్తావో, నువ్వు వీధి కూడలలో మరి నువ్వు పెద్దగా మైకి పెట్టుకొని సువార్త చేస్తావో, అప్పుడే నీకు కష్టం అనేది వస్తుంది. అప్పుడే నీకు మరి దెబ్బలు అనేవి తగులుతాయి. అట్లా కాకుండా ఒక చర్చి కట్టుకొని ఆ చర్చిలో ఒక వంద మందిని పెట్టుకొని, లేదా ఒక ముప్పై మందిని పెట్టుకొని, ఒక యాభై మందిని పెట్టుకొని, ఇక వాళ్ళ బర్త్డేలు, వాళ్ళ యానివర్సరీలు, వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీలు, వాళ్ళ సావులు ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే నీకు డబ్బు పెరుగుతుంది, పాపులారిటీ కూడా పెరుగుతుంది. కానీ ఆత్మలు అనేవి ఎవ్వరు కూడా రా. కానీ ఆత్మలు సంపాదించాలంటే నువ్వు బయటికి రావాలి, వీధుల్లోకి రావాలి, సువార్త చెప్పాలి, కరపత్రికలు ఇవ్వాలి. అప్పుడే నీకు కష్టం అనేది వస్తుంది. అదే సిలువను ఎత్తుకొని ఆయన వెంబడించటం. కాబట్టి చర్చిలో కూర్చొని నువ్వు బొమ్మ సిలువను పట్టుకొని చర్చి చుట్టూ తిరిగినా కానీ దానివల్ల నీకు ఉపయోగమే ఉండదు. బొమ్మ సిలువలు పట్టుకొని, చెక్క సిలువలు పట్టుకొని చర్చి అంతా పది రౌండ్లు వేసినా కానీ దానివల్ల నిన్ను ఎవడు ఏమండు, అందరు కూడా ఆ మంచోడు మంచోడు అని అంటారు. ఎప్పుడైతే నువ్వు బైబిల్ పట్టుకొని వీధుల్లోకి వస్తావో, సువార్తను చెప్తావో, అప్పుడే నీకు కష్టమనేది వస్తుంది. కాబట్టి ప్రభువారు ఏం చెప్తున్నా అంటే, సిలువెత్తుకొని వెంబడించడం అంటే నువ్వు సువార్తని చెప్తూ కష్టాలు పడుతూ ఆయన కొరకు జీవించాలి. అనేక మంది హతసాక్షులుగా మారారు. నువ్వు చర్చి నడుపుకుంటే నేను ఎవ్వడు కూడా హతసాక్షిగా మార్చాడు. హతసాక్షిగా మారాలంటే వీధుల్లోకి వచ్చి సువార్త ప్రకటించినప్పుడే హతసాక్షిగా మారుతావు. మరి రీసెంట్గా చార్లీ కిర్క్ అని ఆయన యూనివర్సిటీలోకి వెళ్ళి మరి ఆ యూనివర్సిటీలో అనేక రకాలైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఆ యవనస్తులు యవనస్తులు అని ఉంటారు. వారందరినీ ఎదుర్కొన్నాడు, వారందరికీ జవాబులు చెప్తున్నాడు. అటువంటి సమయంలో ఆయన్ని ఒకడు షూట్ చేసి చంపేసినాడు. అంటే ప్రభు కోసం హతసాక్షిగా మారిపోయాడు. మరి రీసెంట్గా ప్రవీణ్ పగడాల గారు కూడా హతసాక్షిగా మారాడు. ఆయన ధైర్యంగా మరి అందరితో విభేదిస్తూ ధైర్యంగా ఈ యొక్క డిబేట్స్లో పాల్గొంటూ తప్పు అని ఖండించినాడు కాబట్టి ఆయన్ను కూడా హతసాక్షిగా మారాడు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఖండిస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రభు మార్గాన్ని బహిరంగంగా ప్రకటిస్తావో అప్పుడే నువ్వు హతసాక్షిగా మారుతావు. చర్చిలో కూర్చొని నువ్వు ముప్పై మందిని యాభై మందిని పెట్టుకొని నువ్వు ఎంతకాలం చేసినా నువ్వు హతసాక్షిగా మారవు. కాబట్టి మనం ప్రభు కోసం కష్టాలు అనుభవించాలి, వీలైతే హతసాక్షిగా కూడా మారాలి. కాబట్టి ఇక్కడ రెండోది శిష్యులుగా చేయమన్నాడు. మరి మూడో పాయింట్ ఏంటంటే తండ్రి యొక్క అక్కడే ఉంది, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది పంతొమ్మిది రెండో భాగం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు. మొట్టమొదట సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. తర్వాత రెండోది సమస్త జన శిష్యులుగా చేయాలి. మూడోది తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బా బాప్తీసం ఇవ్వాలి. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షణ పొందును. కాబట్టి శిష్యులుగా మారితే సరిపోదు, బాప్తీసం కూడా పొందుకోవాలి. మరి త్రియేక దేవుని నామంలో బాప్తీసం పొందుకోవాలి. కాబట్టి చర్చి నడిపితే తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ ఒక పక్క చర్చి నడుపుతూ సువార్త చేయటానికి కూడా వెళ్ళాలి. నీతో పాటు ఉండే యవనస్తుని కానీ నీతో పాటు ఉండే పెద్దల్ని కానీ తీసుకొని సువార్త ప్రకటించడానికి వీధుల్లోకి వెళ్ళాలి, గ్రామాల్లోకి వెళ్ళాలి, పట్టణాల్లోకి వెళ్ళాలి. కాబట్టి నువ్వు చర్చిలో ఎంత పెద్ద మైకులు పెట్టుకొని చెప్పినా కానీ అవి ఆల్రెడీ రక్షణ పొందిన వారికే అది ఉపయోగపడుతుంది, కానీ రక్షణ పొందిన వారికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి సంఘాన్ని నడుపుకునే ఓ పాస్టరు నువ్వు సువార్త చేయటానికి బయటికి వెళ్ళాలి. మరి ఇంకా మనం నాలుగో పాయింట్ చెప్పుకుందాం. నాలుగో పాయింట్ కూడా అక్కడే ఉంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. కాబట్టి మొట్టమొదట సువార్త ప్రకటించడానికి సర్వలోకానికి వెళ్ళాలి. మరి రెండోది శిష్యులుగా చేయాలి. మూడోది ఆ తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తీసం ఇవ్వాలి మూడోది. నాలుగో పాయింట్ ఏంటంటే నేను ఏ ఏ విషయాలు చెప్పినానో అవన్నీ కూడా అనుసరించాలి. అంటే ప్రభువారు ఏ విషయాలు చెప్పారు? నీ పూర్ణ హృదయంతో ప్రభుని ప్రేమించాలని చెప్పిండు. అంటే లోకాన్ని ప్రేమించదు, లోకంలో ఉన్నవాడిని ప్రేమించదు, శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మ. మరి పొరుగువాడిని ప్రేమించమని చెప్పాడు. దానికి ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో అని చెప్పిండు. కాబట్టి తర్వాత నీ శత్రువుని ప్రేమించాలని చెప్పిండు. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి.
ప్రభువారు మనకి ఏ విషయాలు చెప్పినా, మీరు లోకానికి వెలుగై ఉన్నారని చెప్పిన, మీ లోకానికి ఉప్పు అయి ఉన్నారని చెప్పిన, కాబట్టి మనం లోకానికి వెలుగుగా ఉండాలి, లోకానికి ఉప్పుగా ఉండాలి, రుచిగా. అంటే మనలో ఎటువంటి అపరిశుద్ధత అనేది ఉండదు, మనలో ఎటువంటి పాపం అనేది ఉండదు. ప్రభువారు ఏమన్నా అంటే ఆ యొక్క మరి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీతో ఏమన్నా అంటే ఇకను పాపము చేయకము. అంటే పాపము చేయకుండా ఉండాలి. అది అబద్ధంగా, దొంగతనంగా, మోసంగా, వ్యభిచారం కానీ, మరి అన్యాయం కానీ ఇవన్నీ చేయకుండా పరిశుద్ధంగా ఉండాలని ప్రభువారు సెలవిచ్చినారు. కాబట్టి నాలుగు పాయింట్లు చేయాలి. ప్రభువారు నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తా స్థలం సిద్ధపరుస్తున్నా అని చెప్పినప్పుడు మనం కూడా వెళ్ళి ఏం చేయాలంటే ఈ నాలుగు పనులు చేయాలి. కాబట్టి ఈ నాలుగు పనులు మనం చేస్తూ మరి ప్రభువారి రాకడ కొరకు ఎదురు చూద్దాం. ఆయన వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో మనందరం ఉంటాం. లేదు ఈ లోపే మనం మరణిస్తే మనం ప్రభు వద్దకు వెళ్తాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక, నీరు కట్టి ఫలింపజేయను గాక. ఆమేన్.